Hello all, welcome back to our channel. This is Tejaswinireddy. ఇవాళ చూపించబోయే రెసిపీ వచ్చేసి టెంపుల్ స్టైల్లో pulihora టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్దాము. ముందుగా నేను ఇక్కడ చింతపండు గుజ్జుని తీసి పెట్టుకున్నాను. ఇది నాకు ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ అయ్యి ఉంటుంది, అప్పటికప్పుడు అయినా చేసుకోవచ్చు pulihora ని. సో వీడియోలోకి వెళ్దాము. ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని అందులో ఒక కప్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకుందాము. జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ పల్లీలే వేస్తున్నాను. పల్లీలు వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 బౌల్స్ ఆఫ్ రైస్కి మాత్రమే చూపిస్తున్నానండి. మీ క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో తాలింపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక చిన్న ముక్క అల్లం ముక్కని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఏవి తాలింపు గింజలు కానీ పచ్చిమిర్చి కానీ వేయి మాడకుండా చూసుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు నేను ఇందులోనే యాడ్ చేస్తున్నాను, రైస్లో యాడ్ చేయట్లేదు. సో ఇందులోనే ఇప్పుడు ఇందాక చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నామన్నాను కదా, నేను అది ఒక 4 స్పూన్స్ వేస్తున్నాను. ఇదే ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు వేసుకుందాము. ఆ రైస్కి సరిపడంత ఉప్పు ఇందులోనే వేసుకొని ఒక 1 మినిట్ పాటు వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర మెంతుల్ని వేయించుకొని పొడి చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఇంగువ వేసుకోవచ్చు. అలానే ఒక చిన్న ముక్క బెల్లం వేసుకొని, బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్లో మిక్స్ చేసుకోవటమే. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము, అన్నం మొత్తం కలిసే విధంగా. ఇవి కలుపుకున్న తర్వాత మన పల్లీలు వేయించుకున్నాం కదా, అది వేసుకొని మిక్స్ చేసుకుందాము.
pulihora లో మనం అల్లం ముక్క వేసాం కదా, టేస్ట్ మరింత ఎన్హాన్స్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పల్లీలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఎంత మిక్స్ చేసుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని అందులో pulihora పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం ఆరగింపిద్దాం. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నేను చేసినట్టుగా pulihora చేసి అమ్మవారికి నైవేద్యం కింద పెట్టండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.